సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పొద్దుటే పని మనిషి రాలేదు. పాలవాడు మరో ప్యాకెట్ అదనంగా వేయమంటే వేయకుండానే వెళ్ళిపోయాడు. ఇంట్లో కూరగాయలు లేవు. పొయ్యి మీద కూర పెట్టి మంచినీళ్లు పడుతూ ఉంటే ఆ కూర కాస్త మాడిపోయింది. పాలు పొంగిపోయి స్టవ్వు గచ్చు నానా ఇబ్బందులు పడి తుడిచాను. ఎందుకో తెలియదు, శ్రీవారు విసుక్కున్నారు. ఇలాంటి చికాకులతో ఇవాళ ఉదయం మొదలైందండి. అన్నట్టు పాలు తోడు పెట్టానో లేదో గుర్తులేదు. లేకపోతే రాత్రి భోజనాలు పెరుగు లేకుండానే తినాల్సి వస్తుంది. మళ్ళీ అందరూ నన్నే విసుక్కుంటారు. ఆఫీస్కు బయలుదేరి ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నది నేనో నా బుర్రో అర్థం కాలేదంటే నమ్మండి. ముందు ఈ కార్యక్రమం చూడండి, మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఒక విభిన్న రుచిని పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది తయారు చేసి చూపించడానికి మనతో పాటు జ్యోతి గారు ఉన్నారు. మరి ఈ రోజు మనందరి కోసం ఏం చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? హలో జ్యోతి గారు, ఎలా ఉన్నారు?
హాయ్,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చింతల నుంచి వచ్చాను.
చింతల నుంచి. ఓకే, ఈ రోజు మా సకులందరి కోసం ఏ ఫుడ్ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
పన్నీర్ ఫ్రైడ్ రైస్
అంటే ఇది మీరు ఎక్కడన్నా చూసారా?
బయట టేస్ట్ చేశాను నేను.
బయట టేస్ట్ చేసి చాలా బాగుంది అని మీరు ప్రిపేర్ చేశారు.
అవును.
మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
Okay.
Okay
Rice, spring onions, chilli sauce, pepper powder, butter, salt, soya sauce, paneer.
Okay అండి, కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి మొదలు పెట్టేద్దాం.
Okay.
ముందుగా ప్రాసెస్.
బాగా
ఓకే, అయితే స్టవ్ ఆన్ చేస్తాను.
స్పూన్ ఇవ్వండి ఒకటి. ఫస్ట్ బటర్ తీసుకోవాలి.
ఓకే, అంటే ఆయిల్ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ బటర్తోనే.
ఆయిల్ యూజ్ చేయాలి. బటర్ తోటి అయితే టేస్ట్ బాగుంటుంది.
ఓకే
ఫస్ట్ కొంచెం వేద్దాం, మళ్ళీ తర్వాత వేయచ్చు. కొంచెం అది కాగిన తర్వాత పన్నీర్ ఫ్రై చేద్దాము.
ఓకే, పిల్లలు ఎంతమంది అండి?
ఒక్కతే పాప,
ఒకతే పాప. ఎన్ని years?
Six years.
Six years. బాగా అల్లరి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు స్కూల్కి వెళ్తుందా? వేడైంది కదా.
కొంచెం వేడైన తర్వాత పన్నీర్ ఫ్రై చేద్దాం.
ఓకే, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి పన్నీర్ని, అంటే మనకి ఎట్లా కావాలంటే ఆ సైజుని బట్టి.
పన్నీర్ని చిన్న ముక్కల కింద కట్ చేస్తే ఈ సైజులోనే ఉండాలి ఫ్రైడ్ రైస్. ఈ సైజు
దీనికి అదే సైజా? ఓకే,
కొంచెం ఫ్రై అవ్వాలి బాగా, Light gold colour
లైట్ అంటే గోల్డ్ కలర్ వచ్చే వరకు. Okay okay, paneer fry అయిపోయింది కదండి,
fry అయిపోయింది. కొంచెం గార్నిషింగ్ కొంచెం పక్కకు తీసుకుందాం.
కొంచెం తీసుకుంటున్నారా? ఓకే,
కొంచెం పక్కకు తీసుకుందాం
అంటే లాస్ట్లో గార్నిష్ చేయడానికి బాగుంది.
లాస్ట్లో పైన. ఓకే చాలు. ఇప్పుడు రైస్ వేసి, ఓకే బాయిల్ చేసే రైస్ బాస్మతి రైస్, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు.
దానిలోన ఆల్రెడీ ఉడికించి ఇప్పుడు అది బాస్మతి రైస్ అండి, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చా?
ఇలా పలుకు పలుకుగా ఉండాలన్నమాట. కొంచెం ఇలా చేసి ఇందులో వేసేద్దాం రైస్.
ఓకే ఓకే, ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్లోకి రైస్ కూడా వేసేయాలి.
రైస్
బాస్మతి రైస్ అయితే మంచి స్మెల్ కూడా వస్తుంది, అలాగే పలుకు పలుకుగా కూడా ఉంటుంది కాబట్టి ఫ్రైడ్ రైస్కి కానీ లేకపోతే బిర్యానీస్కి ఇట్లాంటివి రైస్ యూస్ చేస్తే బాగుంటుంది. కలపాలా? మిగిలిన టైంలో ఏం చేస్తూ ఉంటారు? పాపతో సరిపోతుంది, స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అంతా మీకు ఫ్రీ టైం ఉంటుంది.
నేను మగ్గం వర్క్ చేస్తాను.
మగ్గం వర్క్ అంటే మీకు చేసుకుంటారా, బయట వాళ్ళకి?
బయట వాళ్ళకి బయట వాళ్ళకి కూడా చేస్తాను.
బయట వాళ్ళకి కూడా చేసుకుంటారు. కొంచెం ఐస్ ఎప్పుడు పెయిన్ అనిపించలేదా? మగ్గం వర్క్ అంటే చాలా సన్నటి వర్క్ కదా అది చేసేది, కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీదే పెట్టాలి.
అలవాటు అయిపోయింది.
ఇప్పటికీ చేస్తున్నారా?
చేస్తాను
ఓకే. మీ పాపకి లంగాల మీద కానీ లేకపోతే మీ శారీస్ అన్నీ కూడా మీరే చేసుకుంటూ ఉంటారు.
చేస్తాను. రైస్ కలిసిన తర్వాత salt సరిపడా salt,
Salt, okay.
Pepper powder
Pepper powder కొద్దిగా
కలుపు బాగా మిక్స్ చేయాలి.
మొత్తం కూడా కలవాలి, రైస్కి పట్టాలి.
బాగా మిక్స్ చేయాలి.
స్పైసీగా ఉంటుందండి ఇది?
స్పైసీగా ఉంటుంది.
అంటే మరి చిల్లీస్ కానీ ఏమీ వేయలేదు కదా మనం, సాస్ యూస్ చేస్తారా?
స్పైసీగా ప్లస్ కమ్మ కమ్మగా చిల్లీ సాస్ యూజ్ చేస్తాం మనం. సాస్ యూజ్ చేస్తాం లాస్ట్.
ఓకే, తొందరగా అయిపోయేటట్టుంది ప్రాసెస్.
అయిపోతుంది త్వరగా. చిల్లీ సాస్ ఇది లాస్ట్లో చిల్లీ సాస్ అది హాఫ్ స్పూన్ సరిపోతుంది.
చిల్లీ సాస్ వేస్తున్నారా? Half spoon. Okay,
అంటే కొంచెం కారంగా తినే వాళ్ళకి ఎక్కువ,
కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం కారం వద్దు అనుకునే వాళ్ళు కొంచెం చూసుకుని వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం తక్కువ. నెక్స్ట్ లైట్గా కొంచెం సోయా సాస్, కొంచెం
సోయా సాస్ కొద్దిగా.
సోయా సాస్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఓకే, ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసినా కూడా మనం స్టవ్ ఆన్ చేసే ఉంచాలి కదండి, లైట్గా వేగుతూ ఉంటుంది.
కొంచెం చిల్లీ సాస్ అది వేసిన తర్వాత కొంచెం లైట్గా
ఓకే, మీ ప్రాపర్ ఎక్కడండి?
కాకినాడ
కాకినాడ. కాకినాడలో మెయిన్ ప్లేసెస్ అంటే బాగా చూడదగిన ప్లేసెస్ బాగున్నాయి అనిపించేది?
కాకినాడ బీచ్
బీచ్. బీచ్ అంటే అందరికీ ఇష్టమే. బాగా మిక్స్ అయిపోయింది కదా.
బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం లైట్గా బటరు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని ఆఫ్ చేసేద్దాం.
ఓకే,
కొంచెం బటర్ వేద్దాము, కొంచెం
ఆల్రెడీ స్టార్టింగ్లో కొంచెం వేసాము, ఇప్పుడు కొంచెం
కొంచెం వేసాము. ఇప్పుడు కొంచెం బటరు కొంచెం ఈ స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఆఫ్ చేసేయడం.
మిక్స్ చేసాం. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం సేపు ఏమీ వేడి చేయాల్సిన అవసరం లేదా?
లైట్గా ఒకసారి మిక్స్ చేసి ఆఫ్ చేసేయడం
ఓకే, తొందరగా ఆకూరే కాబట్టి తొందరగానే అయిపోతుంది.
అయిపోతుంది. జస్ట్ ఒకసారి కలిపేసి మిక్స్ చేసి
హైదరాబాద్ వచ్చి ఎన్ని ఇయర్స్ అయిందండి ఇక్కడికి వచ్చి?
ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది
ట్వెల్వ్ ఇయర్స్. ట్వెల్వ్ ఇయర్స్లో అన్ని ప్లేసెస్ చూసేసారు హైదరాబాద్లో?
ఆల్మోస్ట్.
మీకు నచ్చిన ప్లేస్ ఇక్కడ ఎక్కువ అంటే వెళ్ళాలి బిర్లా మందిర్, Birla Mandir దేవుడి దగ్గరికి ఎక్కువ ఏ ప్లేసెస్ హైదరాబాద్లో ఎక్కువ చూసిన ప్లేసెస్ అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించేటట్టు?
Birla temple, Birla temple, okay. Chilkur Balaji temple అయిపోయింది.
Chilkur Balaji temple. Okay, అయిపోయిందా? స్టవ్ ఆఫ్ చేసేయాలా మరి?
స్టవ్ ఆఫ్ చేసి గార్నిష్.
ఓకే, బౌల్ ఇస్తాను.
గార్నిష్ చేద్దామా?
గార్నిష్ చేద్దాం. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ కూడా పైన వేసుకుందాం.
దానిపైన వేసేసుకోవాలి
దీనిపైన వేసుకోవాలి.
Carrot.
Carrot slices. Okay madam, paneer fried rice ready.
నేను టేస్ట్ చూడడానికి రెడీగా ఉన్నాను. పనీర్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పనీర్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన రైస్, పన్నీర్, బటర్, ఉల్లికాడల తరుగు, pepper powder, soya sauce, chilli sauce, ఉప్పు. పనీర్ ఫ్రైడ్ రైస్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా బటర్ వేయాలి. తర్వాత అందులో పనీర్ ముక్కలను వేయించి తర్వాత ఉడికించిన రైస్ కూడా వేసి బాగా కలపాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, పెప్పర్ పౌడర్ వేసి రైస్ కి పట్టేటట్లు కలపాలి. చిల్లీ సాస్, సోయా సాస్ కూడా వేసి బాగా కలిపి ఒక నిమిషం ఉంచాలి. చివరిగా కొద్దిగా బటర్, ఉల్లిగడ్డల తరుగు వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని పన్నీర్, క్యారెట్ ముక్కలతో గార్నిష్ చేయాలి. అంతే, paneer fried rice ready. Paneer fried rice కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. జ్యోతి గారు, మనం ఫస్ట్ స్టార్టింగ్ బటర్ లో ఫ్రై చేసాం కదా, ఆ టేస్ట్ బాగా తెలుస్తుందండి.
అవును
అలాగే పన్నీర్ కూడా హెల్త్కి చాలా మంచిది.
అవును,
రెగ్యులర్ గా కాకుండా అప్పుడప్పుడు కనుక చేసుకున్నట్లయితే, అంటే స్పైసీగా లేదు, స్పైసీగా కావాలంటే దాంట్లో మనం కొంచెం చిల్లీ సాస్ ఎక్కువ వేసుకోవాలి, కానీ చాలా టేస్టీగా ఉంది.
కొంచెం స్పైసీగా ఉంది. చిల్లీ సాస్ ఎక్కువ వేసుకోవాలి.
మరి మా సకులందరి కోసం మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి.
Thank you madam.
చూసారు కదా సకులు, జ్యోతి గారు చేసి చూపించిన ఐటమ్ చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా మా కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి.